రాని రాని కష్టాలు రాని, వస్తే భయమేంటి? మనలో ఎదుర్కొనే స్థైర్యమున్నప్పుడు, ధాటిగా ఎదిరించే ధైర్యమున్నప్పుడు. రాని రాని నష్టాలు రాని, వస్తే భయమేంటి? మనలో సమీక్షించుకునే సహనమున్నప్పుడు, మేటిగా నిర్మించుకునే పనితనమున్నప్పుడు. రాని రాని దుఃఖాలు రాని, వస్తే భయమేంటి? మనలో భరించే బలమున్నప్పుడు, నేర్పుగా జయించే గుణమున్నప్పుడు. రాని రాని అవమానాలు రాని, వస్తే భయమేంటి? మనలో సహించే స్థాయున్నప్పుడు, ఓర్పుగా ప్రేమించే మనసున్నప్పుడు. రాని రాని అవరోధాలు రాని, వస్తే భయమేంటి? మనలో ప్రతిఘటించే తెగు ఉన్నప్పుడు, నేరుగా అధిగమించే ప్రతిభున్నప్పుడు. రాని రాని అపజయాలు రాని, వస్తే భయమేంటి? మనలో పోరాడే పటిమున్నప్పుడు, నీతిగా గెలిచే సత్తా ఉన్నప్పుడు. చీత్కారాలు రాని, చీదరింపులు రాని, హేళనలు రాని, ఖేదనలు రాని, చివరికి మూడో ప్రపంచ యుద్ధం రాని, వస్తే భయమేంటి? నీతోనే నువ్వున్నప్పుడు, నీలోనే నీ శక్తి ఉన్నప్పుడు.